కొత్త విధానాలు అయితే రాబోతున్నాయి. ఏపీ ప్రజలకు కొత్త విధానాలు తీసుకొస్తూ చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. నూతన పాలసీలతో అన్ని రంగాలను గాడిన పెట్టి మళ్ళీ ఆర్థిక సమృద్ధి సాధించాలని చంద్రబాబు అన్నారు. 15% గ్రోత్ రేటుతో లక్ష్యంతో ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి అధికారులను సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, పారిశ్రామిక రంగం, సేవా రంగాల్లో కూడా వృద్ధిపై సమీక్షించారనమాట. సో ఆయా శాఖ అధికారులు గత 10 ఏళ్లలో పరిస్థితులను అయితే వివరించారు. గత ప్రభుత్వం విధ్వంసకర విధానాలతో అన్ని రంగాలు కూడా అయితే నాశనం అయిపోయాయని చెప్పేసి చెప్పారు. ప్రతి శాఖలో కొత్త పాలసీలు తీసుకొస్తున్నామని, వీటిని సమర్థవంతంగా అమలు చేసి ఆర్థిక పురోగతి సాధించాలని చెప్పేసి అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంతో పాటు ప్రజలపై అదనపు భారం లేకుండా ప్రభుత్వం ఆదాయం పెంచే విధానాలు అమలు చేయాలని సూచించారు. వ్యవసాయ రంగంలో సమగ్ర యాంత్రీకరణ సాగు ద్వారా ఖర్చులు తగ్గించవచ్చన్నారు. ప్రభుత్వం అంటే పథకాలు ఇవ్వటం మాత్రమే కాదని ఆయా రంగాలను బలోపేతం చేసి ప్రజల ఆదాయాలను అయితే పెంచాలన్నారు. 2014 తర్వాత కష్టాలు, విభజన తర్వాత కష్టాలు ఉన్న నాడు తీసుకున్న నిర్ణయాలతో రాష్ట్రం 13.7% గ్రోత్ రేటు సాధించిందన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం రివర్స్ నిర్ణయాలతో వృద్ధి రేటు 10.59కి అయితే తగ్గిపోయిందన్నారు. 2019లో తెలంగాణతో పోలిస్తే ఏపీ జిఎస్డిపిలో వ్యత్యాసం కేవలం 0.20% ఉండేదని, ఈ వ్యత్యాసం 2024కి 1.5%కి అయితే పెరిగిందన్నారన్నమాట. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో ఏపీ తలసరి ఆదాయంలో 5వ స్థానంలో ఉందన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ శాఖలు విజన్ సిద్ధం చేసుకోవాలని చెప్పారు. P4 విధానాన్ని ఆచరణలోకి తీసుకొస్తున్నామని, ఈ విధానం ద్వారా సమాజంలో ఆర్థికంగా ఉన్న స్థానంలో ఉన్నత స్థానంలో ఉన్నవారు, ఆర్థికంగా అట్టడుగునున్నవారి 10% మందిని పైకి తెచ్చేందుకు సహాయం చేయాలన్నారు. ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు సంపన్నులు, సంస్థలు CSR ద్వారా కూడా పేదల జీవన ప్రమాణాలు పెంచడానికి, వారికి అవకాశాలు కల్పించడానికి మెంటార్లా కూడా దోహదపడుతుందని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ఏపీలో ప్రజల సంక్షేమంతో పాటు అభివృద్ధిని చెందే విధంగా కూడా అయితే ఈ P4 విధానం పనికొస్తుందని చెప్తున్నారు. ఈ కొత్త P4 విధానంలో ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలే కాకుండా ఉన్నవారందరూ కూడా లేని వారికి అయితే సో సాయం చేసే విధంగా అయితే అవకాశం కల్పించడానికి అయితే ప్రోత్సాహం చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట ఉన్నవారికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.